హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో నువ్వులతోటి రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నానండి. మొదటిగా నువ్వులతోటి చిమ్లీని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులను వేసుకుని లో ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనే వరకు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు అన్నీ సమానంగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా నీళ్లు జల్లినట్లయితే నువ్వులు సమానంగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా నువ్వులని చిటపటమనే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వేడి మీద మిక్సీ చేసినట్లయితే ముద్దగా వచ్చేస్తుంది. ఈ విధంగా కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతోటైతే నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం పొడి కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను బెల్లాన్ని పౌడర్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఒకసారి పల్సిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ స్పీడ్లో ఆడినట్లయితే ముద్దగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసుకుని మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వర్షాకాలం శీతాకాలంలో వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్స్ని ఈ నువ్వులు తగ్గిస్తాయండి. ఈ నువ్వులని ప్రతిరోజు తీసుకోవడం వల్ల పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా సింపుల్గా జస్ట్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి నువ్వుల చిమ్లీని ఏ విధంగా తయారు చేసామో చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ నువ్వులతోటి నువ్వుల పొడిని చూపించబోతున్నానండి. ఈ నువ్వుల పొడి కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులను వేసుకుని ఇందాకట్లాగే నువ్వులని లో ఫ్లేమ్లో చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కలుపుతూ ఉండాలండి, లేకపోతే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్రని వేసుకుని జీలకర్ర మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా మాడకుండా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి చల్లారిన నువ్వుల్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది.
ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తినడానికైనా, ఇడ్లీ దోశల్లోకి నలుచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ నువ్వుల పొడితోటి ఆనపకాయ కూర, బీరకాయ కూర తయారు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారు కదా నువ్వులతోటి రెండు రకాల రెసిపీస్ని ఎంత సింపుల్గా తయారు చేసామో. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.